దేశంలోనే మీడియా సోదరులు, సింగర్స్ కానీ కంట్రిబ్యూటర్ కానీ రిపోర్టర్లను చూడగానే ప్రతి ఒక్కరూ నాయకుడి నుంచి అధికారుల వరకు కూడా పగటి బిచ్చగాడు వచ్చాడు అని అనుకుంటారు, అంటారు కూడా. ఎదురుగా వస్తున్నాడంటేనే వచ్చారా వాడు, వాడితో తలకాయ నొప్పి అనే యాంగిల్లో మీడియా అన్నది ఆ ఊతపదంగా వెళ్ళిపోయింది. అందరూ కూడా అదే విధంగా ఆపాదిస్తున్నారు. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానని మీరు అనుకుంటున్నారా? BASAR ఆలయంలో ఒక అధికారి ఏ అంజనీ దేవి వచ్చారు. వారు అవినీతిని అంతమొందించడానికి వారు చేస్తున్న ప్రయత్నాల్లో మీడియాపై దృష్టి సారించారు. BASARలో మీడియాకు ఏ అధికారి కూడా గౌరవించలేదు. మొట్టమొదటిసారిగా అంజనీదేవి గారు దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వారిని ప్రెస్ మీట్కు పిలిపించి వారికి అరుదైన గౌరవాన్ని దక్కించే విధంగా వారిని గౌరవించి సత్కరించి వారి ముందు ప్రెస్ మీట్ పెట్టడం అన్నది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మీడియా మిత్రులకు గౌరవం అన్నది ఎక్కడా జరగదు. ఇలాంటి ఆఫీసర్లను మనం అరుదుగా చూస్తుంటాము. మంచి చేయాలనుకునే వారికి మంచి ఆలోచనలు, మంచి బుద్ధులు ఉంటాయనడానికి ఇది ఒక నిదర్శనం. BASAR ఆలయ అధికారి కె అంజనీదేవి గారి వారికి నిదర్శనం అని చెప్పవచ్చు. పని చేయని వారితో పని చేయడం అన్నది ఓ అధికారికి ఉన్న ఓ మంచి క్యారెక్టర్ అని చెప్పవచ్చు. ఇప్పుడు ఉన్న అధికారులందరూ కూడా ఇదే విధంగా నడుచుకుంటారనే మనం ఆశిద్దాం. పత్రికా విలేకరులు కూడా ఏదైనా తప్పు జరిగితే వారి దృష్టికి తీసుకెళ్ళండి. అధికారికి తెలియకుండా తప్పులు జరిగి ఉండవచ్చు. అలాంటిది మీరు పత్రికల్లో రాయడంతో మన ఆలయ ప్రతిష్ట భంగం కలుగుతుందన్నది ఒకటి ఆలోచించండి. ఇన్ని రోజుల వరకంటే అధికారులు వినేవారు కాదు. వారు చేసే చేష్టలన్నీ చాప కింద నీరులా దోచుకునే తత్వాలు ఉండేది. ఇప్పుడు అలాంటి దోపిడీ అన్నది ఆగిపోయిందనే చెప్పాలి. ఇరవై రెండో తారీఖు నుంచి దసరా నవరాత్రి ఉత్సవాలు జరగడానికి ఏర్పాట్లు అన్నీ చకచక జరిపించారు. ఆ విషయాలను మనం ఆలయ ప్రధాన అర్చకులతో, స్థానాచారులతో వారి మాటల్లో ఈవో గారు, ఆలయ అధికారి అంజనీదేవి గారి మాటలు మనం విందాం.
ఈ నెల ఇరవై రెండు నుంచి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానం BASAR పుణ్యక్షేత్రంలో ప్రారంభమవుతున్నాయి. ఈ ఉత్సవాలు అక్టోబర్ రెండవ తారీఖు వరకు మహావైభవోపేతంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో ముఖ్యమైన ఇరవై తొమ్మిదవ తేదీన వస్తున్న మూలా నక్షత్రం రోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ అధిక సంఖ్యలో దసరా శరన్నవరాత్రులు అన్ని రోజులలో కూడాను అధిక సంఖ్యలో వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కానీ అసౌకర్యాలు కానీ జరగకుండా మేము ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలు, ఇంకా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కానీ, అమ్మవారికి పూల అలంకరణ కానీ, పెయింటింగ్స్, ఎలక్ట్రికల్ డెకరేషన్స్, ఇంకా పిల్లలకి భక్తులకి త్రాగునీరు ఏర్పాట్లు, శానిటేషను, ప్లస్ వాళ్ళకి టాయిలెట్స్ అరేంజ్మెంట్స్ కానీ, అలా అన్నీ కూడా ప్రసాదాలకు కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము పోలీస్ డిపార్ట్మెంటు, హెల్త్, రెవెన్యూ, ఆ పంచాయతీ అన్ని యొక్క డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలతోటి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ఇంకా ఈసారి దసరా శరన్నవరాత్రుల్లో ప్రత్యేకంగా మనం ఎప్పుడూ చేసే పూజా కార్యక్రమాలతో పాటుగా అమ్మవారికి ఈసారి అదనంగా నవావరణ అర్చన అనేసి ఒక శ్రీచక్ర అర్చన కూడా ప్రారంభించడం జరిగింది. ఈసారి ఈ నవా ఈ నవావరణ అర్చన ఎందుకు చేస్తారంటే, అమ్మవారికి ఏ దేవుడైనా సరే దైవం మంత్రాధీనం కాబట్టి మనము ఆ శ్రీ నవావరణ అర్చన చేస్తే అమ్మవారికి శక్తి పెరుగుతుంది. దాంతో ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క కోరికలు అవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ క్షేత్రం అంతా కూడా అంత సుఖశాంతులతోటి, సౌభాగ్యాలతోటి, ఎలాంటి అధిక అధిక అనావృష్టి, అధిక వృష్టి అనేవి లేకుండా సమృష్టితోటి అంతా బాగుంటుంది. ఆ ఉద్దేశం మీకు వివరిస్తాను.